ys sharmila ఏపీసీసీ చీఫ్గా బాధ్యత తీసుకున్నప్పటి నుంచి వైసీపీని టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. షర్మిల నాలుగో కృష్ణుడు లాంటిదని మంత్రి రోజా ఆరోపించారు. రాష్ట్రాన్ని విభజించి వైఎస్ఆర్ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టిన పార్టీలో షర్మిల చేరడం దారుణమని అన్నారు. పక్క రాష్ట్రాల్లో కాపురాలు చేర్చుకునేవారు ఇక్కడికి వచ్చి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. కాంగ్రెస్ వేషం వేసుకుని చంద్రబాబు స్క్రిప్ట్ చదువుతున్నారని షర్మిలపై ఆగ్రహం వ్యక్తం చేశారు రోజా. షర్మిల మాటలకు అర్థం లేకుండా పోయిందని తిరుపతిలో నిర్వహించిన వైసీపీ సమన్వయ సమావేశంలో రోజా ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ నగరంలోనే ఉన్న తనకు ఒంగోలుకు పోవాల్సిన అవసరం లేదన్నారు. తాను ఒంగోలు నుంచి పోటీ చేస్తానన్నది తప్పుడు ప్రచారమని మంత్రి రోజా కొట్టిపారేశారు.
కొత్తగా నాలుగో కృష్ణుడిని ఎంటర్ చేశారు. మరి ఆవిడ ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసిన కాంగ్రెస్ పార్టీలోకి ఎంటర్ అయి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకుండా పార్లమెంట్లో తలుపులేసి అన్యాయం చేసిన కాంగ్రెస్లోకి ఎంటర్ అయి రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ రెండుసార్లు అధికారంలోకి రావడానికి కారణమైన రాజశేఖర రెడ్డి గారి పేరుని ఆయన మరణించిన తర్వాత ఎఫ్ఐఆర్లో రాసి అవమానించిన ఆ కాంగ్రెస్ పార్టీలోకి ఎంటర్ అయి ఆ వైఎస్ఆర్ గారి కుటుంబాన్ని ముక్కలు చెక్కలు చేసి వైఎస్ఆర్ కొడుకుని కారణం లేకుండా ఏ విధంగా అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టిన ఆ కాంగ్రెస్లోకి ఎంటర్ అయి స్వలాభం కోసం జగనన్న మీద విషం చిమ్ముతూ ఈ రాష్ట్ర ప్రజల్ని అవమానిస్తుంటే ఏ విధంగా వాళ్ళని ప్రజలు నమ్ముతారు, వాళ్ళకి ఓట్లు?